పోలీస్ స్థాయికి వచ్చావా మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడో వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్నతండే అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చప్పేస్తావా నోట్కి వచ్చిన నరికేస్తాను నరికేస్తావా వాళ్ళని నరికేసా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషి అనేవాడు మిగడరా ఒరే సూర్యబాబు నీకు దండ పెడతాను నేను దాని కట్టం ఏంట్రా నువ్వే కదా అన్న ఒరే తాగితే తొమ్మే అంటావు అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదా కరెక్ట్ అనుకో నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటానికి ఇంత టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా పైగా కంపెనీ మొత్తం మన శత్రువులే అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికీ తెలియవు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేసారా రమణ అవునరా జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు ఇయ్యా ఫోన్ ఇలా సరే ఇడు హలో జగదాంబ చౌదరి హియర్ Jesse మా జీవితాలు మలుపులు తిరుగుతాయని అని చెప్పావ్ ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగెత్త రాదవా ఏదో భేడ్ మొహోయైస్కోని పానిక్ వాలిన రావా భాష భాష ప్రధానం భాషా తొక్క దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటో అంటూ జరిగితే నిన్ను డైట్ గా దేవుడి దగ్గర పంపించేస్తా త ఆగబోది యదవా ఏంట్రా వద్దు ని యాప్పా ఏమిటి స్వామి వద్దొద్దంటున్నారు లోగడ వెంకే అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేం కూడా సన్మానం చేస్తాను స్వామి టేక్ ది బాల్స్ ననా ననా అంకుల్ కొమర్ కొమర్ మార్కిని వాడు మనుషులే కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బెర్త్ నంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్లే లేదు సార్ రిజర్వేషన్ లేకుండానే ట్రావెల్ చేశారు సిసి వాళ్ళ క్లోజ్ అన్న ఐ మేనేజ్ చేశాడ క్లోజా ఆ ఏ అటిట్యూడ్ ఇచ్చారండి వాళ్ళ తో పాటు వీడు మందు కొట్టాడు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవరురా వాళ్ళ ఫాన్స్ ఆ ఫాన్స్ ఆ నువ్వు ఎవరా సినిమా యాక్టర్ రా ఫాన్స్ అంటడానికి

మీ పేర్ల అడ్రస్లు రాసి ఇక్కడ సంతకాలు చేయండి. సంతకం మా అడ్రస్లు ఎందుకు? అది ఇక్కడ రూల్. మన ఎవరు? ఎవరు? నీ జప్పా కంపొజిటన్ అడిడు. అకాడమిక్ ట్రైనింగ్ వచ్చిన అసైలమ్ చెప్పి చేయి. రేపు ఒకసారి వస్తే ఐడెంటిఫికేషన్ కోసం కొంతమంది క్రిమినల్స్ ఫోటోలు చూపిస్తాం. అనోనిమస్ బిటాయ్ ఆయన మీ ఫాదర్ సామాన్లు ఆ రూమ్ లోనే వెళ్లి కలెక్ట్ చేసుకోండి. సెక్యూరిటీగా గా కానిస్టేబుల్ ని పంపిస్తున్నాను. జస్ట్ ఇన్ కేస్. వెల్కమ్. వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ 2004 థాంక్యూ సర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటాను లైలను చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చ ఆఫ్ యువర్ ఉంది మీ దగ్గర పోర్టుగల్ దగ్గర నీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడే చేయండి ఎందుకంటే కాసేపట్లో మీ బొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు ఇస్తే మిమ్మల్ని కాకుని కాల్చేస్తాడు Good morning, sir. Good morning. Huh? Uh. <laughs> huh? వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగిద్దు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు మరి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్తారు దిస్ ఇస్ మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి కళ్ళు ఎవరైనా బయటకెళ్తే బొక్కు వేసేస్తారు ఆ బాధలు ఇక్కడే పడదాం వచ్చేస్తాడు సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారు అన్నమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో భిక్ష ఇక్కడ రూల్స్ అన్నీ మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యు టుమారో అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులు ఆరపాటు చేసుకున్నారు సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ వినండి తెల్లవాల్సిన ఐదింటికి వెళ్ళా సైరైన మోగుతుంది వెంటనే లేవాలి మరి ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటున్నా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే రెండు కప్పు సైజు లో ఉంటుంది టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవగానే రెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదింటికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లోకి తీసుకెళ్ళి వదిలేస్తాం రాత్రి మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పని సార్ సార్ ఉండేది అక్కడే ఇది అని సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు పెట్టుకున్నారు మా మీద ఏదన్నా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఎవరు ఎవరుకున్నారు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది నిక్ నేమ్ సొద్దు అసలు పేరు వీరభద్రం ఎన్నో చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ నో హౌ టు టీచ్ యూ ఐ వన్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ అవునరా మరి చిన్న పిల్లలు పెట్టినట్టు పెడుతున్నారు చిన్న పిల్లల అన్నప్రాసం రోజే అంత తిన్నానంట ఏట్రా ఇది ఏంటిది మళ్ళీ ఉందిరా ఏ నవాబుదో బిల్డింగ్ అది ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా మనకి చదువు తప్ప అని ఇంట్రెస్ట్ తినా మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలరా రాత్రులు వద్దురా పగల వెళ్దాం మా టీవీ న్యూస్ కు స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ తో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు

ఇగో వెంకీ నువ్వు ఏమన్నా అనుకో ఈ మధ్య నీకు సరిగ్గా బుర్ర పని చేయట్లే ఇప్పుడే కరెక్ట్ గా పని చేస్తుంది ఎంట్రీ బుక్ లో మనం రోజు ముందు వచ్చినట్టు డేట్ మార్స్తే మనం బయటపడిపోవచ్చు వెంకీ అయ్యో పోయి ఏమైందిరా అసలు నిన్న ఎలా పొగడాలో నాకు అర్థం కాస్తేరా అభినందన సభలకి ఇది సమయం కాదు సూర్యబాబు అబ్బబ్బబ్బబ్బే ముందు పని చూడాలి పని చూడాలంటే ఎంట్రీ బుక్ ఆ యోగ్ గైడ్ రూమ్ లో ఉంది అంటే పులిపోన్ లోకి మాసం విసిరి ఎనక తెచ్చుకోవడం అన్నమాట తప్పదు బుజ్జి రిస్క్ తీసుకోవాలి